Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్న దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం కూడా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు కదా, ఆత్మీయంగా స్థిరపరుస్తూ ఉన్నాడు కదా. ఒక బలమైన సాధనాలుగా ప్రతిదినము దేవుడు మనల్ని వాడుకుంటూ నడిపిస్తూ ఉన్నాడు కదా. మీరున్న వృత్తుల్లో, వ్యాపారాల్లో, మీ చేతి పనులన్నీ కూడా దేవుడు ఆశీర్వాదకరంగా దీవిస్తూ ఉన్నాడు కదా. మీరు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా తిరిగి వస్తున్నారు కదా. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నా, ఎంతోమంది రోడ్డు యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నా, ఎంతోమందికి సూసైడ్ అటెంప్ట్స్ జరుగుతూ ఉన్నా, సడన్ డెత్స్ జరుగుతూ ఉన్నా, మనం మాత్రం క్షేమంగా ఉన్నాం కదా. దేవుని యొక్క రెక్కల నీడలో ఉంటూ ఉన్నాం కదా. ఇదే దేవుడు మనకిస్తున్న అద్భుతమైన దీవెన, అద్భుతమైన ఆశీర్వాదం. కాబట్టి ప్రతిదినం కూడా దేవుడు మనల్ని ఎంతగానో దీవెనకరంగా మారుస్తూ ఉన్నాడు, ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉన్నాడు. బలవంతుని చేతిలో బాణంలా దేవుడు వాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ లేఖన గ్రంథంలో నమ్మకమైన వారికి మెండైన దీవెనలను దేవుడే సెలవిస్తూ ఉండగా నమ్మకంగా మనం ముందుకు కొనసాగుదాం, యథార్థంగా ముందుకు జీవిద్దాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మీరు చేసే ఏ పనులనైనా, ఏ వ్యాపారంలోనైనా నమ్మకంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు దేవుడు మనకి ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని దీవెనకరంగా లేపబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 51వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు సంగీత గానముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మనందరికీ ఇస్తూ ఉన్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, యెహోవా విమోచించిన వారు సంగీత గానములతో ఆయనను స్తుతించెదరు. వారి మీద ఏముంటది? నిత్య సంతోషము వారి తలల మీద ఉంటది. వారు సంతోషగానము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పులు తొలగిపోతాయి. ఈరోజు ఎంతగానో దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, ఎన్నో విషయాల్లో నిన్ను రక్షిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, క్షేమం ఇస్తున్నాడు. తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు, ఇవి కూడా లేని వారు ఎంతోమంది ఉంటున్నారు. నీ పట్ల ప్రత్యేకమైన కృప నీకు నాకు చూపిస్తూ ఉన్నాడు. ఇట్లా దేవుడు మనల్ని విమోచిస్తున్నాడు, ఇట్లా మనల్ని లేపుతూ ఉన్నాడు. ఎంతగానో ప్రమాదాల నుంచి మనల్ని తప్పిస్తూ ఉన్నాడు, ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కనుక నీవు ఈ దినం ఏం చేయాలంటే సంతోషగానంతో ఆయన సన్నిధిలోనికి వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిదినము దేవుడు నిన్ను ఎంతగానో విమోచించి అపవాది మృంగాలని చూస్తూ ఉన్నా వాడి తంత్రాలు, వాడి యొక్క ఆలోచనల నుంచి నిన్ను విడుదల చేస్తూ, విమోచిస్తూ నిన్ను నడిపించాడు. కనుక తప్పనిసరిగా ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినము కనుక దేవుని సన్నిధిలో చేరి సంతోష గానంతో దేవుని స్తుతించాలి. అలా నువ్వు స్తుతిస్తే తర్వాత కూడా నీకేం బ్లెస్సింగ్ ఉంటుందంటే, నీ తలల మీద నిత్య సంతోషము గలవానిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే దేవుడు చేసిన కృపని నువ్వు జ్ఞాపకం చేసుకొని, దేవుడు చేసిన మేలును నువ్వు తలపోసుకుంటూ కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలోకి వెళ్తే నీ తలల మీద ఎప్పుడు కూడా నిత్య సంతోషం, ఎప్పుడు ఆనందంగానే ఉంటావు, ఎప్పుడు దేవుడు నిన్ను సంతోషంగానే ఉంచుతాడు. మూడో మాటగా వారి సంతోష గానము గలవారగుదురు. సంతోష గానము, ఇక నువ్వు సంతోషంతో పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటావు, ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటావు. అంతగా దేవుడు కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. దేనిని బట్టి ఇప్పుడు వరకు దుఃఖపడ్డావో, దేనిని బట్టి వేదన చెందావో అన్నీ కూడా దేవుడు తొలగించి నిన్ను ఆశీర్వదించే దినం ఈ దినము, నిన్ను లేపే దినము. కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు. టైం టు టైం మందిరంలోకి వెళ్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుని నామాన్ని మహింపద్దాం. మీకు దగ్గరగా ఉన్న మందిరానికి తప్పనిసరిగా వెళ్ళండి, దేవుణ్ణి స్తుతించండి. ఈ వాగ్దానం ప్రకారంగా మాతో కలిసి ఒకవేళ దేవుణ్ణి ఆరాధించడానికి మీరు ఇష్టపడినట్లయితే ప్యార్లీ పట్టణంలో జేపీఎం మినిస్ట్రీస్ ఈ యొక్క చర్చి ప్రాంగణంలో ఉదయకాలపు ఆరాధన వచ్చేసి 4 గంటల నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. రెండోదిగా మధ్యాహ్నపు ఆరాధన 11 గంటల నుంచి 2 గంటల వరకు జరుగుతూ ఉంటుంది. ఏ టైంలోనైనా మీరు కలుసుకోవచ్చు. మనందరం కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడదాం, ఆశీర్వదించబడదాం, దీవెనలకు అర్హులుగా మార్చబడదాం. కాబట్టి ఈ వాగ్దానం ఏం చేయాలి? తప్పనిసరిగా మన పట్ల వాగ్దానం చేసిన వాడు నెరవేరుస్తాడు కనుక దీన్ని స్వతంత్రించుకుంటూ అనుసరించి నడుచుకుంటూ ముందు కొనసాగుదాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం వారు రిసీవ్ చేసుకుంటున్నారో వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించయ్యా. ఈ యొక్క వచనాలన్నీ వారికి వెలుగువంతగాను, ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను, నీ సన్నిధిలో సంతోషించే గొప్ప భాగ్యాన్ని వారికి, వారి కుటుంబం యావత్ మందికి మీరు తోడై ఉండి నడిపించి సహాయం చేయమని, ప్రతి ఒక్క వాగ్దానం దీవెనకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా మర్చిపోవద్దు. 10-20 మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులు సొంతం చేయండి. మంచిగా లైక్ చేయండి. అక్కడ లైక్ బటన్ ఉంటుంది కదా, లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీరు ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, ఎట్లా దేవుడు మీతో మాట్లాడుతున్నాడో ఆమేన్ అని, లేకపోతే హల్లెలూయా అని, దేవా నీకే మహిమ అని చాలా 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 సూటిగా, స్పష్టంగా, డైరెక్ట్గా మాతోనే మాట్లాడేవని చక్కగా మంచి కామెంట్ చేస్తూ మంచిగా రిసీవ్ చేసుకుంటూ దేవుని సన్నిధిలో కలుసుకుందాం. Have a blessed day. Amen.